ప్రియమిత్రులకు పునఃస్వాగతం. మనం ఇప్పుడు తమ్మర గోపన్న రచించినటువంటి జానకీ శతకంలో ఎనభైవ పద్యాన్ని పరిశీలిస్తున్నాం. వాలిని కూలనేసి కపిపాలునిగానొనరించి సూర్యజున్ గాలిసుతున్ నిను నినుంగనుటకై వడిలంకకున్ పంప నాతడున్ లీల మహాబ్ది దాటి అట నిన్గనుగొంటిన నంగన్ కౌగిటన్ తేలిచి ఏలుకొన్న రఘుదేవుని నంగనంజేయు జానకి. ఇవన్నీ చేసిన ఘనకార్యాలు చేసినటువంటి మహావీరుడు నీ రాము నీ రాముడు. అటువంటి నీ రాముడికి నన్ను ఒక్కసారి చూడమని చెప్పి నా వంక ఆయన యొక్క కృపాకరుణాక్ష కటాక్షాలని నా వైపు మరల్చమని చెప్పమ్మా తల్లి జానకి అని అడుగుతున్నాడు కవి. వాలిని కూలనేసి వాలిని సంహరించి కపిపాలునిగా నొనరించి సూర్యజున్ కిష్కింధ రాజ్యానికి సుగ్రీవుణ్ణి రాజుంచేసి గాలిసుతున్ హనుమంతుణ్ణి నినుంగనుటకై వడి లంకకున్ బంప నిన్ను చూడటం కోసం వేగంగా లంకకు పంపిస్తే అతడు అతడు కూడా లీల మహాబ్ది దాటి అతి తేలికగా సముద్రాన్ని దాటేశాడు. లీల అని వాడుతున్నాడు అక్కడ. గోష్పదీకృత వారాసిం మసికీకృత రాక్షసం అంటాం కదా, ఒక ఆవు పాదముద్ర వలె కనిపించింది ఆయనకి ఆ మహాసముద్రమే. అలా ఒక ఆవు పాదముద్రని మనం దాటేసినట్టుగా సముద్రాన్ని దాటేసినటువంటి లీల మహాబ్ది దాటి అతి తేలికగా సముద్రాన్ని దాటివేసి అట నిన్ కనుకొంటినంగా మయా దృష్ట్వా సీత అని ఆయన చెప్పగానే కౌగిటన్ తేలిచి ఎలుకొన్న రఘుదేవుడు. ప్రత్యేకత అది. ఎప్పుడైతే వచ్చి నా చేత సీతమ్మ చూడబడింది అని అన్నాడో వెంటనే కౌగిల్లోనికి తీసుకున్నాడు రామచంద్రుడు ఆంజనేయుణ్ణి. ఆ మహాభాగ్యం లభించినటువంటి మహానుభావుడు ఆంజనేయుడు. నింగనుగొంటినంగ కౌగిటన్ తేలిచి ఎలు ఏలుకొన్న రఘుదేవునిన్ నంగనంజేయు జానకి. ఈయనలో ఒక లోపల ఏదో ఒక కోరిక ఉందండి. ఏ విధంగా అయితే ఆంజనేయుణ్ణి రామచంద్రుడు కౌగిలించుకున్నాడో అలాగే నా వంక కూడా ఒక్కసారి చూడమ్మా, చూడమని చెప్పమ్మా అనటంలోనే నన్ను కూడా అలా దగ్గరికి తీసుకుని ఒక్కసారి కౌగిలించుకునే భాగ్యాన్ని నాకు కలిగించమని చెప్పమ్మా తల్లి అని కవి లోపల ఆ కోరిక పెట్టుకుని పైకి మాత్రం అమ్మని అడుగుతున్నాడు. నాకు కూడా అటువంటి అవకాశం కలిగిస్తే కలిగించు తల్లి. నన్గనంజేయుము నన్ను చూడటానికి ఆ విధంగా ఆ స్వామి నా వైపు ఒక్కసారి కానీ నన్ను చూసేటట్టుగా చేయి తల్లి అని అడుగుతున్నాడు తమ్మర గోపన్న. వాలిని గూలనేసి కపిపాలునిగానొనరించి సూర్యజున్ గాలి సుతున్ నిన్నుగనుటకై వడిలంకకున్ పంపన్ ఆతడున్ లీల మహబ్ది దాటిన్ అట నింగనుగొంటినంగన్. ఒక్కసారి మయా దృష్ట్వా సీత అని ఎప్పుడైతే అన్నాడో కౌగిటన్ తెలిచి ఎలుకొన్న రఘుదేవునిన్, ఒక్కసారిగా ఆంజనేయుని తన కౌగిట్లోకి తీసుకున్నటువంటి ఆ రామచంద్రుడు ఉన్నాడే, ఆయన చేత నన్ను గణజేయుము, అలాగే ఒక్క వై ఒక్కసారి నా వైపుకు తిరిగి ఒక్కసారి నన్ను కూడా కౌగిలించుకునేట్టు చెయ్యమని తల్లి, ఆ అవకాశం నాకు కలిగించమ్మా అని అడుక్కుంటున్నాడు, ప్రార్థిస్తున్నాడు తమ్మర గోపన్న. స్వస్తి.